వరంగల్ జిల్లాలో నకిలీ పురుగుల మందులు, నకిలీ విత్తనాల దందా నిర్వహిస్తున్న రెండు ముఠాలను పోలీసులు పట్టుకున్నారు. అరవై మూడు లక్షల విలువ చేసే నకిలీ ఎక్స్పైర్స్ అయినా కూడా పురుగుల మందులు, నకిలీ విత్తనాలను పోలీసులు సీజ్ చేశారు. రెండు ముఠాలకు చెందిన ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామన్నారు C P Sanpreet Singh. Task force, Parakala police, agriculture అధికారుల సంయుక్త దాడుల్లో నకిలీ పురుగుల మందులు దందా వెలుగులోకి వచ్చింది. ప్రధాన నిందితుడు పరకాల మండలం నాగారం గ్రామానికి చెందిన మారబోయిన తిరుపతిగా సిపి సన్ప్రీత్ సింగ్ గుర్తించారు. గోదాంపై దాడి చేసి యాభై ఏడు లక్షల నలభై నాలుగు వేల పురుగుల మందులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాకు చెందిన జయదీప్, ఆదిత్య, కుమారస్వామిలను అరెస్ట్ చేశామన్నారు.
మీరందరికీ తెలుసు దట్ ఇది పంట సీజన్లోనే మనం ప్రభుత్వం నిర్దేశాల మేరకు వరంగల్ పోలీస్ కమిషనరేట్లోనే కూడా ఇది ఫేక్ సీడ్స్ సంబంధించి ఇన్సెక్టిసైడ్, వీడిసైడ్, ఫేక్ ఫర్టిలైజర్ వాటన్నిటి గురించి వాటన్నిటి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని స్పెషల్ డ్రైవ్స్ మేము నడిపిస్తున్నాము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళ కోఆర్డినేషన్ తోటి. సో దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ రెండు డిటెక్షన్స్ సంబంధించి ఇది ప్రెస్ మీట్. దాంట్లో ఫస్ట్ కేసు చూస్తే ఇది గీసుకొండ పోలీస్ స్టేషన్ సంబంధించినది. ఈ కేసులోనే ముఖ్యంగా హెచ్టిబిటి కాటన్, ఇది ఏదైతే గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ బ్యాండ్ ఉంది ఇది, ఎందుకంటే ఇది జెనెటికలీ మోడిఫైడ్ క్రాప్ ఇది. సో ఇది హర్బిసైడ్ టాలరెంట్ అంటారు ఇది. సో ఇది బ్యాండ్ కాటన్ సంబంధించిన సీడ్స్, అట్లాగే ఇది దీంట్లో దీంతో పాటుగానే గ్లైఫోసేట్ హర్బిసైడ్ ఏదైతే ఉన్నదో వాటికి సంబంధించి క్వాంటిటీ ఇదంతా కూడా ఈ కేసులో పట్టుకోవడం జరిగింది. సో బేసికల్గా ఇందులో ఫస్ట్ సర్చ్ అప్పుడు ఒక వన్ కిలోగ్రామ్ అది ఎస్టీబీటీ కాటన్ సీడ్ దొరికింది. దాని తర్వాత ఫాలోఅప్ చేస్తూ ఇంకా one hundred and sixty six kilogram ఇది ఎస్టీబీటీ కాటన్ సీడ్ దొరికింది మాకు. సో దాంతో పాటుగానే eight hundred and twenty litres ఇది గ్లైఫోసేట్ హర్బిసైడ్.